దేశంలోని అత్యున్నత రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఒకటైన ఉపరాష్ట్రపతి పదవి తెలుగువాడిని వరించింది. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న Venkaiah Naidu ను ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేసింది బీజేపీ పార్లమెంటరీ బోర్డు. ఉపరాష్ట్రపతిగా Venkaiah Naidu ఎంపిక ఖాయమనే వార్తలు ఒక్కరోజు ముందుగానే మీడియాలో వచ్చినా చివరి నిమిషంలో మరో పేరు తెరపైకి వస్తుందేమో అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే Venkaiah Naidu ఎంపికను లాంఛనంగా ప్రకటించేందుకు బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం నిర్వహించిందని ఆ తర్వాత అర్థమైంది. అయితే క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకునేందుకు ఇష్టపడని Venkaiah Naidu మోదీ, Amit Shah ఒత్తిడి చేయడంతో ఉపరాష్ట్రపతి పదవిని స్వీకరించేందుకు అంగీకరించారు. ఇప్పటికే 7 పదుల వయసు దాటిన Venkaiah Naidu రాజకీయ జీవితంలో ఇదే చివరి మజిలీ అని వేరే చెప్పనవసరం లేదు. అయితే Venkaiah Naidu ఉపరాష్ట్రపతి కావడం వల్ల తెలుగు రాష్ట్రాలకు, అందులోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం కలిగించే అవకాశమే ఎక్కువగా ఉందని రాజకీయ వర్గాలతో పాటు టీడీపీ ముఖ్యనేతలు చెప్తున్నారు. కేంద్రం నుంచి ఏపీకి ఎలాంటి సాయం కావాలన్నా ముందుగా Venkaiah Naidu రంగంలోకి దిగడం, ఆయన ద్వారా ఏపీ సీఎం చంద్రబాబు పనులు చక్కబెట్టుకోవడం సర్వసాధారణమైంది. ఏపీ నుంచి రాజ్యసభకు వెళ్లకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటునందించే ఎన్నో చర్యలు తీసుకున్న Venkaiah Naidu ఉపరాష్ట్రపతిగా వెళ్తే ఏపీ గురించి ఆలోచించే కేంద్ర మంత్రి ఎవరూ ఉండరని టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సైతం ఇది మింగుడు పడని అంశమే అని పలువురు అభిప్రాయపడుతున్నారు. బీజేపీతో సంబంధాలు, ఏపీకి నిధులు వంటి అంశాలపై ఎప్పటికప్పుడు బీజేపీ ముఖ్య నేతలతో పాటు ప్రధాని దృష్టికి తీసుకెళ్లడంలో venkaiah సహకారం అందించేవారని, ఇప్పుడు ఆయన లేకపోతే ఢిల్లీలో ఏపీ వాణి వినిపించడం కష్టమే అని చంద్రబాబు సైతం ఒకంత ఉద్వేగానికి లోనైనట్లు తెలుస్తోంది. ఈ విషయంలో మోదీ వ్యూహం ఏంటో తనకు అంతుచిక్కడం లేదని ఆయన తన సన్నిహితుల దగ్గర వ్యాఖ్యానించినట్టు సమాచారం. Venkaiah Naidu ఉపరాష్ట్రపతి కావడం సంతోషకరమైన విషయమే అయినా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్లో ఆయన సహకారం ఎంతో అవసరమని బాబు అన్నట్టు టీడీపీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మొత్తానికి Venkaiah Naidu ఉపరాష్ట్రపతి కావడం వల్లే ఏపీకి లాభం కంటే ఎక్కువగా నష్టమే చేకూర్చుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.